యమునా, యమునా.
ఏంటమ్మా?
ఆ బ్రేక్ఫాస్ట్ డిషెస్ ఆ డైనింగ్ టేబుల్ మీద సర్దు.
నేను ఆఫీస్కి వెళ్ళే టెన్షన్లో ఉంటే అన్ని పనులు నాకే చెప్తారేంటి?
నీకు ఇంట్లో పనులే చేయడం సరిగ్గా చేత కాదు, ఇంకా ఆఫీస్లో పనులేం చేస్తావే?
రే నిన్ను ఆగరా.
అయ్యి బాబాయ్, దా. అదే.
ఆడదాన్ని నాకే భయపడుతున్నావు, మరి దొంగల్ని రౌడీల్ని ఎలా పట్టుకుంటావురా?
మరి దయ్యాల్ని భూతల్ని దగ్గర నుంచి చూస్తే చంటి పిల్లలు కూడా భయపడతారమ్మా.
రే చూడు దినా,
ఏంటండి మీరు చిన్నపిల్లలాగా?
దా దా దా, కానీ.
ఏంటమ్మా, ఏం జరిగింది?
చూడు నాన్న, ఇంట్లో వాళ్ళంతా నాకే పనులు చెప్తారు.
ఏయ్, ఎవరన్నా బంగారు పనులు చెబుతుంది? వద్దమ్మా, ఎవరేం చెప్పినా నువ్వేం చేయబాకు. పొద్దు నుంచి వాళ్ళ పేపర్ కనిపించట్లేదు, ఎక్కడుందో కాస్త వెతికి పెట్టమ్మా.
అబ్బా చూడు తాతయ్య.
ఎవరో బెల్ కొడుతున్నారు చూడమ్మా,
ఏంటి తాతయ్య నువ్వు కూడాను?
కొంచెం చూడమ్మా.
అబ్బా, ఎవరు కావాలండి?
యమునా, ఎవరమ్మా అది?
ఆ
ఎవరమ్మా?
నానా, జైలు నుంచి నిన్నే రిలీజ్ అయ్యాను నానా.
ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
చిన్న.
అమ్మా,
మళ్ళీ ఎందుకు వచ్చావరా? చచ్చావా బతికావా చూడటానికి వచ్చావా? బతికుంటే మళ్ళీ చంపడానికి వచ్చావా?
తాతయ్య,
రే ఎవడ్రా నీకు తాతయ్య? రే వాడిని వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు.
చెప్తున్నాడు కదరా, వెళ్ళిపో.
నాకు మీరు తప్ప ఇంకెవరున్నారు నాన్న? ఇలా పొమ్మంటే ఎక్కడికి వెళ్తాను?
ఎక్కడికి వెళ్ళాలన్నదే కదా నీ సమస్య, రా.
అమ్మా,
చూడరా, ఎవరెవరో ఎక్కడికెక్కడికో పోయి బతికేస్తున్నారు. నువ్వు కూడా కనబడి రైలుకి ఎక్కడికైనా పోయి బతుకురా, మా దగ్గర మాత్రం మళ్ళీ రాకు.
నాన్న, మీ అందరినీ చూడాలని, మీతో కలిసి ఉండాలని ఎంతో ఆశతో వచ్చాను నాన్న.
మేము ఆస్తులు కూడబెట్టకపోయినా ఆనందంగా బతుకుతున్నాం రా. మా మధ్య నీలాంటి వాడికి చోట్లేదు, పో.
అలా అనొద్దు నాన్న, నేను ఎక్కడికి వెళ్ళాలి? మిమ్మల్ని విడిచిపెట్టి నేను ఉండలేను నాన్న.
రేయ్, జరిగిన దారుణాన్ని మర్చిపోయి ఇప్పుడే మామూలు మనుషులు అవుతున్నావు. నిజంగా నీకు మా మీద ఎలాంటి ప్రేమ ఆప్యాయతలు ఉన్నా జీవితంలో మళ్ళీ నీ మొహం మాకు చూపించకు. అదే నువ్వు మాకు చేసే సహాయం.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసు.